అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మల్బరీ ప్రూనింగ్ చేయడం చూపించాను. తర్వాత అది చక్కగా చిగుర్లు వచ్చి చిన్న చిన్న కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి, చూశారు కదా. ఆ కాయలు పళ్ళుగా కూడా మారే చూద్దాం రండి. ఇది చిన్న మల్బరీ మా గార్డెన్లో. ఇదంతా మీరు పూత చూశారు, చక్కగా పూత రావడము, చిగుర్లు వేసుకోవడము, ప్రూనింగ్ చేసిన మాకు ఎంత బాగా వచ్చిందని. ఇప్పుడు చూడండి రెడ్గా, అప్పుడు గ్రీన్గా ఉన్నాయి పసరగాను, ఇప్పుడు చక్కగా రెడ్గా మారి ఇదిగో బ్లాక్గా. ఇది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చక్కగా పళ్ళనైతే కోసుకోవచ్చండి. చక్కగా మనకైతే మల్బరీ ఫ్రూట్స్ అయితే రెడీ అయిపోయాయి ఎంత చక్కగాను. అలాగే ఇది ఒకటే కాదండి, మా దగ్గర రెండు రకాల మల్బరీ ఉందని చెప్తూ ఉంటాను కదా. చూసారా, ఇవన్నీ మల్బరీ ఫ్రూట్స్ ఈ విధంగా నల్లగా మారిన తర్వాత తీయగా బాగుంటాయి. ఇలా రెడ్గా ఉన్నప్పుడు మనకి మంచిగా పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. చూసారు కదండి, చక్క ప్రూనింగ్ చేసిన మొక్క చిగుళ్ళు వేసుకొస్తూ పళ్ళు వస్తూ ఇలా పండు కూడా తినడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు పెద్ద మల్బరీ కూడా చూద్దాం పదండి. ఇదిగోండి, ఇది మా పెద్ద మల్బరీ. ఈ డ్రమ్లో పెట్టాం కదా పెద్ద మల్బరీ, ఇది కూడా ప్రూనింగ్ చేశాను, మంచిగా క్రాప్ అయితే వచ్చింది. పెద్ద మల్బరీ ఎందుకని ఇదిగోండి ఈ సైజ్ వస్తుంది అనమాట చక్కగాను. ఇదిగోండి చెట్టు నిండా కాయలు ఎంత బాగా వచ్చాయండి, చక్క చూడండి. స్టార్ట్ అయినాయి మల్బరీ ఫ్రూట్స్ అయితే. మనకి సంవత్సరం మొత్తం ఎంజాయ్ చేయాలంటే ఇలా మల్బరీ పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ సైజు ఆ సైజు. ఇది పెద్ద మల్బరీ, ఇది చిన్న మల్బరీ. మల్బరీలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు చక్కగా ఏది అందుబాటులో ఉంటే అది చక్కగా పెంచుకోవచ్చు. అన్ని నర్సరీలో కూడా ఇప్పుడు దొరుకుతుంది. మా ఫ్రెండ్స్ దగ్గర చిన్న కొమ్మ తెచ్చి పెట్టినా కూడా మంచిగా బతికేస్తుంది అనమాట. మందారం లాగే కొమ్మ పెడితే మంచిగా బతికేస్తుంది. మందారం ఇంకా డౌట్ పెరుగుతుందా లేదా, బతుకుతుందా లేదా అని, ఇది మాత్రం తప్పనిసరిగా బతికేస్తుందండి. చక్కగాను పెంచుకోండి. మా మల్ మా పెద్ద మలబరీ చిన్న మలబరీ కూడా ప్రూనింగ్ చేసి మంచిగా క్రాప్కి వచ్చేసి. నచ్చిందా వీడియో? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి.